అరెస్ట్ చేసి జైల్లో పంపిస్తాను. మీ డిఎం వస్తాడు, మీ డిఎం వస్తాడు, డిఎం వస్తాడు, మీ డిఎం పిలిపిస్తా. రమ్మనండి, మీ డిఎం గారు రమ్మనండి, డిఎం గారు రమ్మండి. వాళ్ళకి భయం లేదు, మొత్తుకుంటారు మైకులు పెట్టి రోజు బాబోయ్ బాబోయ్ మొత్తుకుంటున్నాం మేము, బాబోయ్ మొత్తుకుంటాం.
50% ఆక్సిజన్ పేపర్లో ఉంది కదా.
సార్ తీయ్యా, మీ ఆపడం కాదు, మీరు తీయండి బాబు. తీయండి. డ్రైవర్ అండి
ఏమంటే అంతమంది ఎందుకు అలాగా ఈ టైంలో?
బుల్లెట్ బండి నువ్వు బండి తీసేస్తా. నువ్వు కోర్టులో చెప్పుకో అవసరం, కోర్టులో చెప్పుకో అవసరం. వాళ్ళకి ప్రజలకి ఏం పని ఉంది వాళ్ళకి? డిఎం రమ్మనయ్యా, నీ డిఎం రమ్మను. మీకు ఎలా చెప్పాలి, మీకు ఎలా చెప్పాలి, ఎలా చెప్పాలి, ఎలా చెప్పండి, చెప్పండి, ఎలా చెప్పాలి చెప్పండి. మేము మొత్తుకున్నాం కదమ్మా, ఎలా చెప్పాలి మీకు? మీకు ఎలా చెప్పాలి చెప్పండి అమ్మా. ప్రభుత్వం మొత్తుకుంటుంది, మేము మొత్తుకుని దండం పెడుతున్నాం, చచ్చిపోతున్నాం జనాలు. ఇలా దండం పెట్టి ముట్టుకున్నారు అందరం, దండం పెడుతున్నాం అందరం. ఏమర్థమవుద్దమ్మా? చూడయ్యా ఎంతమంది చూడు, డోర్ కాదు స్టాండింగ్ వద్దని చెప్తున్నాం కదండి. లోపలికి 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 ఇలాగ పెడతా ఫోటో, ఇలాగ పెడితే మొత్తం అందరూ రావాలి అక్కడికి. ఆ సంబంధం లేదమ్మా, మీరు మాడమాకండి అమ్మా. Please follow the rules. Your employee, your educated, please don't argue. Your employee, please know ఇది what is the rules. Please know the rules, please know the rules. Don't argue with police. ఇది చచ్చిపోతున్నాం మేము రోజు మొత్తుకుని మొత్తుకుని కర్ఫ్యూ కర్ఫ్యూ అని అరుస్తుంటే మీకు అర్థం కావట్లా? పోలీస్ యాంటీ ప్రజలకి, ప్రజలకు పోలీస్ యాంటీ అండి. మీకోసం మేము సత్యపడి రాత్రి 12 గంటలు నిలబడుతున్నాం కాళ్ళ మీద, మేము రాత్రి 12 గంటలు నిలబడుతున్నాం మేము. ఇది కంట్రోల్ లేడయ్యా.
ఒక్కరు ఉంటే చాలు, అందరు కట్టించేస్తారు అందులోనే. ఒక్కరు చాలు మీకు,
రోజు మొత్తుకున్న లక్షలు ఖర్చు పెట్టినప్పుడు నేను మా అమ్మకి వెళ్ళి 3 లక్షలు కంటే ఇంకా మా బాబు హాస్పిటల్ ఉన్నాడు, ఇంకా 5 లక్షలు అవుతుంది.
ఒక్కరు చాలు. ఎంతమంది అవసరం లేదు, ఒక్కరు చాలు. మీ అందరు కట్టించారు. వాళ్ళ ముసలోళ్ళు కడతారు, వాళ్ళే
నిన్న చచ్చిపోయింది మా అమ్మ, 3 లక్షలు పెట్టి చచ్చిపోయా. నిన్న చచ్చిపెట్టాను 3 లక్షలు, బతకలా మనిషి. రమ్మనండి ఆయన, రమ్మనండి ఆయన, రమ్మనండి.
బస్సు ఆపారా?
ఇప్పుడు ఆయనే కేసు రాస్తాయి. ఎవరు పర్మిషన్ ఇచ్చాడు వాళ్ళ మీద ఆడి బుక్ అయిపోతాయి. దీంట్లో ఇరెగ్యులర్ లాంగ్వేజ్ ఉపయోగిస్తాను నేను, ఇరెగ్యులర్ లాంగ్వేజ్ ఉపయోగిస్తాను. ఇదేమో నమ్మనండి.
శ్రీ గారిని అడిగాను.
ఏమండి కామన్ సెన్స్ ఉందా? టీవీలు పేపర్లు మొత్తుకున్నా కదండి, single man single man single man అని 6 అడుగులు డిస్టెన్స్ అని చెప్తున్నారు కదండి. ఏంటండి ఇది? అవసరమా మీకు లాభాపేక్ష?
నీ బండి చూడని పట్టుకెళ్తా, కేసు రాస్తా, బండి సీజ్ చేస్తా, బండి సీజ్ చేస్తా. నీ ఆర్టీసీ డిపార్ట్మెంట్ ఆర్టీ ప్రైవేట్ బస్సు అయితే కండక్టర్ని కొట్టేవాడిని నేను ఫస్ట్. సార్ డ్రైవర్ గారు, పేపర్ న్యూస్ పేపర్ రోజు చూడండి. బస్.